Praise the lord. దేవునికి స్తోత్రములు. మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ పరిచర్య ద్వారా మేమందరం కూడా మీ అందరి కొరకు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ రీతిగా దేవుడు మనలను దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథం 52వ అధ్యాయము 9వ వాక్యంలో ఉన్నటువంటి మాటను చదువుతున్నాను. యెహోవా తన జనులను ఆదరించెను, యెరూషలేమును విమోచించెను. యెహోవా తన జనులను ఆదరించెను. నేను నిన్ను ఆదరించెదను అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తన ప్రజలను, తన జనాంగాన్ని, తన స్వాస్థ్యాన్ని, సొత్తైన యూదా జనాంగాన్ని, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు వాగ్దానం చేస్తున్నటువంటిది, నేను మిమ్ములను ఆదరించెదను. మనము బాధలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, కృంగిపోతున్నప్పుడు, నలిగిపోతున్నప్పుడు, వేసారిపోతున్నప్పుడు దేవుడు తన పరిశుద్ధమైన వాక్యం ద్వారా ఆదరిస్తున్నాను అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. దేవుని వాక్యం చేత మనం ఆదరించబడుతున్నాం. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 13వ వాక్యంలో చివరి మాట రాయబడింది, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. యెరూషలేము అనగా దేవుని సన్నిధి. దేవుని సన్నిధి మనతో ఉన్నప్పుడు మనకు ఆదరణ కలుగుతుంది. దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడు. దేవుని సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు దేవుడు ఆదరణతో మనం నింపుతాడు. ప్రియ సహోదరి సహోదర, కాబట్టి ఉదయకాలమందు నేను నిన్ను ఆదరించెదను అని ప్రభు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమందు మీరు మాకు అనుగ్రహించిన వాగ్దాన సందేశాన్ని బట్టి మీ నామాన్ని మేము స్తుతిస్తున్నాం. ఆ వాగ్దానం నా జీవితంలో, మా అందరి జీవితాల్లో నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థిస్తూ యేసు అధికారం కలిగిన నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన రాకడ పర్యంతం వరకును వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్న మన అందరికీ ప్రభు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.